చంద్రగిరి నియోజకవర్గ ప్రజలకు లక్ష అరవై వేల ఇళ్లను సంక్రాంతి కానుకగా ఇస్తామని ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నారు. కరోనా కష్టకాలంలో కూడా ప్రజలకు అన్ని విధాలుగా అండగా ఉన్నామని అన్నారు. తన సంపాదన సగభాగం నియోజకవర్గ ప్రజలకు ఖర్చు చేస్తున్నట్లుగా స్పష్టం చేస్తున్నారు. ఇక మరోవైపు టీటీడీలో అద్దె రూమ్ రెంట్లు పెంచుతున్నట్లు కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారని టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. సామాన్య మధ్యతరగతి భక్తుల గదుల అద్దెలను పెంచలేదని, రాబోయే రోజుల్లో సామాన్యుల భక్తుల వసతి గదులకు మెరుగైన వసతులు కల్పిస్తామని స్పష్టం చేశారు. ఇటువంటి ప్రచారాన్ని భక్తులు ఎవరు కూడా నమ్మవద్దని విజ్ఞప్తి చేశారు.
అందరం కుటుంబంలాగా ఉంటాం. కులాలకు, మతాలకు, వర్గాలకు, పార్టీలకు అతీతంగా అందరం ఒకటిగా ఉంటాం. కరోనా లాంటి కష్టం వచ్చినా కలిసి పనిచేసాం. వాళ్ళకి అందించాల్సినటువంటి ప్రజలకు ఆ రోజు ఏదైతే ఇమ్యూనిటీకి అవసరమో, ధైర్యానికి అవసరమో వాటన్నిటిని కూడా ఆ రోజు మాస్క్ నుంచి శానిటైజర్స్ వరకు, ఎగ్స్ నుంచి వెజిటబుల్స్ వరకు, వెజిటబుల్స్ నుంచి ఫ్రూట్స్ వరకు, ఆనందయ్య మందు నుంచి ఆయుర్వేద హోమియో మందు వరకు, E vitamin, D vitamin, C vitamin, multi vitamin సిరప్ల వరకు ఎలా అందించామో అందరం కలిసి. వరదలు వచ్చి విపత్తు వస్తే రాయల చెరువు కట్టలాంటి తెగుతుందంటే ఆ రోజు అండగా నిలబడి ఎలా గట్టిగా నిలిచామో, ఈరోజు పండగ వస్తే కూడా లక్ష అరవై వేల కుటుంబాలకు ఇంటింటికి ఇలా ప్యాంటు, షర్టు, శారీ పంపించడం అన్నది ఇది ఇష్టంతో కూడుకున్నది, నాకు వ్యక్తిగతంగా ఇష్టంతో కూడుకున్నది. మనం ఉండాలి నా ప్రజలతో. ఈరోజు చెప్తున్నా, నేను సంపాదించిన ప్రతి రూపాయలు నాకున్న ఆస్తులు డెబ్బై శాతం జీవితకాలం నా ప్రజలకే పెట్టాలన్నది నాకు సంకల్పం. ఆ ప్రక్రియలో భాగంగానే.